Vidhatha media ప్రేక్షకులకి నమస్కారం. మీనరాశి వాళ్ళకి ఆగస్టు 2025 సంవత్సరము రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి వీడియోలో చూద్దాం. మీనరాశి అనగానే పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాల వాళ్ళు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. అలాగే మీ పేరు కనుక ది, దు, త, ధ, నా, ప, పి అనే అక్షరాలతో కనుక మొదలైతే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. మరి మీనరాశి వాళ్ళు వాళ్ళ మృదు స్వభావాన్ని పక్కన పెట్టి కొంచెం కల్పనా శక్తి పెంచుకుంటారు. అభ్యాసంతో నిష్ణాతులు అవుతారు. సేవా తత్పరత పెరుగుతుంది. భక్తి, జ్ఞానము, సంగీతము, కళలపైన మక్కువ ఎక్కువడానికి ఆస్కారం ఉంటుంది. అందరికీ దానాలు ధర్మాలు చేయడానికి ముందుంటారు. సహనం పెరుగుతుంది. నమ్మకాన్ని కలిగించడం, ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవడం చేస్తారు. అయితే అధిక భావోద్వేగాల వలన నిర్ణయాలపైన కొంత గందరగోళం ఉంటుంది. అంతర్గతంగా ఒత్తిడులు అనేవి పెరుగుతాయి. మరి మీనరాశి వారికి ఈ మాసం గమనించినట్టయితే ఉద్యోగాల్లో నూతన అవకాశాలు కనిపిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగుల్లో ఉన్న వాళ్ళకి ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు, విదేశీ కంపెనీల నుంచి ఇంటర్వ్యూలు రావడానికి ఆస్కారం ఉంది. సాంకేతిక రంగాల్లో పనిచేసే వాళ్ళకి ముఖ్యంగా digital marketing, AI, financial techs కానీ, డేటా అనలిటిక్స్ కానీ ఇలాంటి రంగాలన్నింటిలో కూడా మంచి అవకాశాలు వస్తాయి. వ్యాపార పరిస్థితులు మెరుగుపడతాయి, లాభాలు పెరుగుతాయి. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది చక్కటి అనుకూలమైనటువంటి కాలం అని చెప్పొచ్చు. బంధుమిత్రులతో కలిసి పెట్టుబడులు పెట్టడం వలన లాభదాయకంగా మారడానికి అవకాశం ఉంది. అయితే నీటి సంబంధిత ఉత్పత్తులు కానీ, మైనింగ్ కానీ, కెమికల్స్ కానీ, ఎగుమతి వ్యాపారాలు కానీ ఇవన్నీ కూడా మీకు ఉపయోగకరంగా మారడానికి ఆస్కారం ఉంది. మరి మీనరాశి వాళ్ళకి జనాదరణ ఎక్కువగా ఉంటుంది. పదవులు చేపట్టే అవకాశాలు వస్తాయి. రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళకి గుర్తింపు, బాధ్యత పెరుగుతాయి. సినిమా, టెలివిజన్, సంగీత రంగాల్లో ఉన్న వాళ్ళకి అవార్డులు, ప్రోత్సాహం, కొత్త అవకాశాలు లభిస్తాయి. మరి మానసిక ఆరోగ్యం పైన ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. పాదాల నొప్పులు ఎక్కువైతాయి. చర్మ సంబంధిత సమస్యలు బాధపడతారు. యోగా, ధ్యానం, ప్రాణాయామం వల్ల కొంతవరకు ఉపశమనం ఉంటుంది. అయితే జాయింట్ పెయిన్స్, ముఖ్యంగా పెద్దలకి, స్త్రీలకి ఇలాంటి జాయింట్ పెయిన్స్ కానీ అలసటకు కానీ చికిత్స చేయించుకోవాల్సి రావచ్చు. అలాగే మీ పెద్దల ఆరోగ్యం కోసం ఎక్కువగా ఆందోళన పడతారు. దాంపత్య జీవితాన్ని గమనించినట్టయితే వివాహ సంబంధాలు మెరుగవుతాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. కుటుంబంలో ఇతర సభ్యుల మధ్య కూడా అన్యోన్యత అనేది పెరుగుతుంది. అదే వివాహ సందర్భంగా అందరిని కలవడం, అందరితో సమయాన్ని గడపడం అనేది చూస్తారు. మరి ఈ రాశుల వాళ్ళకి, మీనరాశి వారికి కర్కాటకము, వృషభము, కన్యారాశి వాళ్ళు చాలా అనుకూలంగా ఉంటారు వివాహం చేసుకోవడానికి. పిల్లల వివాహ సంబంధాలు కుదరడం, ఇంట్లో శుభకార్యాలు జరగడం అనేది ఆనందాన్ని ఇస్తుంది. విద్యార్థులకు గమనిస్తే ఈ నెల చాలా ప్రత్యేకంగా ప్రయోజనకరంగా ఉండడానికి ఆస్కారం ఉంది. విదేశీ విద్యను యత్నించే వాళ్ళకి వీసా అడ్మిషన్స్ లభిస్తాయి. స్టూడెంట్లు IIT, medical, UPSC, group exams రాసే వాళ్ళకి పోటీ పరీక్షల్లో మంచి ఫోకస్ పెరుగుతుంది. కొత్త ఇంటిని కొనుగోలు చేస్తారు. విలువైనటువంటి వస్తువుల్ని, ఆభరణాలని కొనుగోలు చేస్తారు. స్థిరాస్తి లావాదేవీలు ఈ నెల జరిగేటువంటి అవకాశం ఉంది. షేర్ మార్కెట్లో పెట్టుబడులు మాత్రం కొంచెం జాగ్రత్త అవసరం.
న్యాయపరమైనటువంటి వ్యవహారాన్ని గమనిస్తే కోర్టు కేసులు, లీగల్ వ్యవహారాల్లో మేలు జరుగుతుంది. పాత సమస్యలకు పరిష్కారం, కొత్త కేసులకు ఆలస్యం అవుతుంది. అయితే ఈ నెలలో గురువుని దర్శించడము, ఆలయాల్లో శివ పూజ, సరస్వతి పూజ చేయడం మంచిది. మానసిక శాంతి అనేది పెరుగుతుంది. రామేశ్వరం, శబరిమల, శ్రీశైలం లాంటి, కాశీ లాంటి క్షేత్రాలని దర్శించుకోండి. గోపూజ చేయండి శుక్రవారం రోజు. దత్తాత్రేయ పారాయణం చేయండి. కృష్ణాష్టకాన్ని పఠించండి. శివాభిషేకం, పితృదోష పరిహారాలు, తిలతర్పణాలు చేయడం చాలా మంచిది. మరి ఉదయం ధ్యానం చేసుకోవడము, నిరంతరం జ్ఞానం పెరుగుతుంది. మితాహారంతో ఉండడం, రాత్రిళ్ళు ఆలస్యంగా భోజనం చేయకపోవడం, సోషలైజేషన్ తగ్గించుకోవడం, ఇవన్నీ చేయడం ద్వారా కూడా చక్కటి ఫలితాలు అందుకుంటారు. కొత్త అవకాశాలకు తెరలేపేటువంటి శుభ సమయం. అప్రమత్తంగా ఉండండి, ఆధ్యాత్మికంగా ముందుకు సాగండి, విజయాల్ని సొంతం చేసుకోండి. నమస్తే.